Sarath Talk Showకి స్వాగతం. నా పేరు డాక్టర్ నూకతోటి రవికుమార్. ఈరోజు మనం బైసన్ కాదమాడన్ అనే ఒక సినిమా గురించి చర్చించుకోవడం అవసరం అని చెప్పి ఈ టాక్ షోలో మనం మాట్లాడుతున్నాం. బైసన్ కాదమాడన్ అనే ఈ సినిమా తమిళ్ నేటివిటీతో వచ్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఆ సినిమా మీద చర్చ జరుగుతూ ఉంది. మారి సెల్వరాజ్ అనేటువంటి ఒక యంగ్ డైరెక్టర్, ఒక రూరల్ దళిత్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ఒక యంగ్ డైరెక్టర్ తీసినటువంటి ఐదో సినిమాని ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది రజనీకాంత్, అట్లాగే మణిరత్నం లాంటి వాళ్ళు చాలామంది ఆ సినిమాని ప్రశంసిస్తున్నారు, ఆ డైరెక్టర్ని ప్రశంసిస్తున్నారు. నిజానికి చాలా తక్కువ బడ్జెట్తో తీసినటువంటి ఆ సినిమా ఇప్పుడు 100 కోట్ల రీచ్కి చేరింది. సహజంగా మనం పాన్ ఇండియా మూవీస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. పాన్ ఇండియా అనేటువంటిది ఎటువంటిదో మనందరికీ తెలిసిందే. అలా కాకుండా తమిళ్ మాతృకగా ఉండి మిగిలిన భాషల్లోకి అనువదించబడినటువంటి ఈ సినిమా చర్చకి తావిస్తున్నది. ఎందుకు చర్చకి తావిస్తున్నది అనే దానికి మనం ఆలోచిస్తే, నిజానికి సినిమా అనేది ఒక కళా మాధ్యమం, ఒక మీడియా. ఆ కళా మాధ్యమానికి సంబంధించి చాలామంది అనేక భ్రమలు కల్పిస్తూ ఉంటారు సినిమాకి సంబంధించి. క్రిస్టఫర్ కాడ్వెల్ అనేటువంటి అతను ఇల్యూజన్ అండ్ రియాలిటీ అనే ఒక పుస్తకాన్ని రాశాడు. ఇల్యూజన్ అంటే భ్రమ, రియాలిటీ అంటే వాస్తవం. సహజంగా మనిషి ఎక్కువగా భ్రమల్లో జీవించడానికి ఇష్టపడతాడు. భ్రమల్లో కాస్త స్వాస్థ పొందుతాడు. కానీ వాస్తవంలో ఉండేటువంటి నిరుద్యోగం, ఆకలి, పేదరికం, అంటరానితనం, వెనుకబాటుతనం, రకరకాలైనటువంటి ఆ మైనస్లన్నీ కూడా వాస్తవంలో ఉంటాయి. వాటి నుంచి దూరంగా వెళ్ళడానికి, అతను భ్రమల్లో జీవించడానికి ఎంటర్టైన్మెంట్ అనేటువంటిది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది కనుక ఎక్కువగా సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ని చూపిస్తూ ఉంటారు. కానీ మారి సెల్వరాజ్ తన ఐదో సినిమాగానే కబడ్డీ కేంద్రంగా సినిమా మొత్తం జరుగుతుంది. ఇందులో ఒక తండ్రి కొడుకు మధ్య ఉండేటువంటి ఒక సాన్నిహిత్యం, ఒక అక్క తమ్ముడికి ఉండేటువంటి ప్రేమ, అట్లాగే 1-2 సంవత్సరాలు ఎక్కువగా హీరో కంటే ఎక్కువ వయసు ఉండేటువంటి ఒక ప్రేమికురాలి కథ, అలాగే కబడ్డీ అంటే ఇష్టపడేటువంటి ఒక ఫ్యూడల్ మైండ్ సెట్ ఉండేటువంటి విలన్, అలా కాకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ కోసం అవసరమైతే ప్రాణాలు కూడా అర్పించడానికి వెనకాడకుండా ఉండేటువంటి పాండ్యరాజు అనేటువంటి ఒక వీరుడు, వీళ్ళందరికీ మధ్య ఈ కథ అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. అంతర్నిహితంగా కాస్ట్ పాలిటిక్స్, అణచివేత, హ్యూమిలియేషన్ ఇవన్నీ కూడా అంతర్నిహితంగా ఈ సినిమాలో బైసన్ కాలమాదన్ అనే ఒక కుర్రవాడు నేషనల్ ప్లేయర్గా, కబడ్డీలో నేషనల్ ప్లేయర్గా ఇండియా జట్టు తరఫున ఆడి అర్జున అవార్డు తీసుకునే వరకు సినిమా స్టార్టింగ్లోనే క్లాస్ రూమ్లో అందరూ ప్రేయర్కి వెళ్తే ఈ పిల్లవాడు అందరి బాక్సులు తీసుకొని తింటా ఉంటాడు. పీఈటీ మాస్టర్ వచ్చి అడుగుతాడు, అడిగితే ఆకలి అంటాడు. అందరి బాక్సులు తింటూ ఉంటాడు, ఆకలి అంటాడు. అట్లా పీఈటీ మాస్టర్, ఒక మాస్టారు ఒక స్టూడెంట్ని వదిలిపెట్టకుండా అతడి జిజ్ఞాసని కనుక్కొని తీసుకొని వెళ్ళడం అనేటానికి ఆ సినిమాలో ఉండేటువంటి మాస్టారు ఒక రోల్ మోడల్గా మనకు కనిపిస్తాడు. మారి సెల్వరాజు గొప్పతనం ఏంటంటే ప్రతి సినిమాలో ఒక మాస్టర్ని పెడతాడు. వాజయ్ అనే ఒక సినిమాలో కూడా ఒక టీచర్ ఉంటుంది. ఆ టీచరు ఇచ్చినటువంటి కర్చీఫ్ని జీవితాంతం దాచిపెట్టుకుంటాడు. మారి సెల్వరాజు సినిమాలో వేరేగా ఉండవు, ఆయన జీవితంలో నుంచి, ఆయన పుట్టి పెరిగిన వాతావరణంలోంచే ఆ సినిమాలన్నీ వస్తాయి. ఆ సినిమాల్లో ఉండేటువంటి కష్టాలన్నీ అట్లాగే ఉంటాయి. ఈ బైసన్లో ఒక ఫోక్లోర్ ఆర్ట్ ఫామ్స్ ఉంటాయి. నిజానికి సింబాలిక్ అంటే ఫోటోగ్రఫిక్ మెటఫర్స్ అంటారు. ప్రతి దృశ్యాన్ని చాలా పొయిటిక్గా ఫోటోగ్రఫిక్ మెటఫర్స్తో చెప్తాడు మన Mari Selvaraj. Mari Selvaraj first cinema caste killings మీద ఉంటుంది, పరువు హత్యల మీద, పరయారం పెరుమాలే. మన మారి సెల్వరాజు గొప్పతనం ఏంటంటే ప్రతి సినిమాలో ఒక్కొక్క పిల్లని పెడతాడు, విశ్వాసపాత్రమైనటువంటి జంతువులను పెడతాడు. అట్లాగే మనుషుల కంటే జంతువులు ఎంత విశ్వాసపాత్రంగా ఉంటాయో చెప్తా ఉంటాడు. అలాగే తర్వాత 2023లో మామన్నన్ అని ఒక సినిమా తీశాడు, ఉదయనిధి స్టాలిన్ హీరోగా పెట్టి. అది కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్. కింది కులాల వాళ్ళు పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఎట్లా సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవాల్సి వస్తుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం అవసరమైతే ప్రాణాలని కూడా ఎట్లా ఇవ్వాల్సి వస్తుంది, బలిపెట్టాల్సి వస్తుంది అనేటువంటి ఇతివృత్తంగా మామన్నన్ సినిమా తీస్తాడు. మొదటి సినిమా పరియేరుం పెరుమాళ్ నుంచి ఇప్పటి బైసన్ దాకా ఒక అన్టచబిలిటీ, అట్లాగే హ్యూమిలియేషన్, కింది కులాల పట్ల ఈ వ్యవస్థ చేస్తున్నటువంటి ఒక దాష్టీకం, అకృత్యం, అన్యాయం, ఈ కింది కులాల వాళ్ళు చదువుతో వాటన్నిటిని ఎట్లా జయించాలి, ఆటలతో వాటన్నిటిని ఎట్లా జయించాలి, ముందుకు ఎట్లా వెళ్ళాలి, ఆ అపర్ కాస్ట్ సొసైటీ లేదా కల్చర్ ఎటువంటి కుట్రలు పన్నుతూ ఉంటుంది, ఆ కుట్రల్ని ఛేదిస్తూ ఎలా ముందుకెళ్ళాలి. నిజానికి చాలామంది దీన్ని కాస్ట్ బయాస్డ్గా ఈ సినిమాను చూస్తున్నారు, కానీ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పిక్చర్గా, వ్యక్తిత్వ వికాసానికి ఆకరమైనటువంటి ఒక పిక్చర్గా బైసన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. విక్రమ్ కొడుకు ధ్రువ్ విక్రమ్ చాలా చిన్న సెకండ్ మూవీతోనే చాలా అద్భుతమైనటువంటి యాక్షన్ ఇందులో చేశాడు. అట్లాగే అనుపమా పరమేశ్వరన్, అంటే అంతా ఒక మట్టి పరిమళం ఈ సినిమాలో ఉంటుంది. ఎట్ the same time ఇందులో ఫోక్లోర్ ఆర్ట్ ఫోరమ్స్ ఉంటాయి. మీరు గమనిస్తే గ్రామాలలో గ్రామ దేవతలు ఆ గ్రామ జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తారు. మనకి ఆంధ్ర ప్రాంతంలో రకరకాల గ్రామ దేవతలు ఉంటారు. అట్లే తమిళనాడులో కూడా గ్రామ దేవతల చుట్టూ, అంటే వర్కింగ్ క్లాస్లో శ్రామిక కులాలు ఎక్కువగా గ్రామ దేవతల మీద వాళ్ళ నమ్మకాలు, వాళ్ళ బిలీఫ్స్, వాళ్ళ ఆచారాలు, అలవాట్లు అన్నీ కూడా గ్రామ దేవతలతో ముడిపడి ఉంటాయి. ఈ సినిమాలో కూడా నిజానికి బైసన్ అని అంటే ఒక అడవి దున్న, ఒక అడవి దున్న వ్యవసాయ సంస్కృతి ఈ దేశంలో ప్రబలంగా ఉన్నప్పుడు, ద్రావిడ సంస్కృతి ఈ దేశంలో ప్రబలంగా ఉన్నప్పుడు వ్యవసాయానికి ప్రధానమైనటువంటి వనరుగా అడవి దున్న ఉంది. అడవి దున్న ఒక గ్రామ దేవతగా అప్పట్లో వాళ్ళు కొలుచుకునేవాళ్ళు. అట్లా ఆ గ్రామ దేవత చుట్టూత ఈ కల్చర్ నడుస్తూ ఉంటుంది, ఈ సినిమా నడుస్తూ ఉంటుంది. ఈ సినిమాలో ఒక తండ్రి బిడ్డ ఎదుగుదల కోసం పడేటువంటి కష్టం, ఆయన టెన్షను, అట్లాగే వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేస్తూ కూలి తల్లులు పాముల కాట్లకు గురై చనిపోవడాలు అంతా కూడా ఒక పాథటిక్ కండిషన్. ఆకలి ఉంటుంది, పేదరికం ఉంటుంది, వివక్ష ఉంటుంది, వెలివేత ఉంటుంది, చూపులతోనే దహించి వేసేటువంటి వివక్షత ఈ సినిమాలో మనకి కనపడతా ఉంటుంది. ఇట్లా మారి సెల్వరాజ్ ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని, అంటే పాండ్యరాజు అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంటుంది. పాండ్యరాజు సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్తో కనెక్ట్ అయి ఉంటాడు. మెన్ ఉమెన్ ఈక్వాలిటీని సపోర్ట్ చేస్తాడు, లవ్ మ్యారేజెస్ని ఎంకరేజ్ చేస్తాడు. అట్లాగే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ కోసం పాపం హింసని ఎంచుకుంటాడు, తిరిగి అదే హింసకి బలైపోతాడు. ఇలా అన్ని క్యారెక్టర్స్, చివరికి ఒక కాళ్ళు లేని అమ్మాయి ఈ బైసన్ని రికమెండ్ చేసి వాళ్ళ నాన్నతో మాట్లాడించి సెలెక్ట్ కమిటీలోకి పంపించి బైసన్ అనేటువంటి క్రీడాకారుడు చివరికి అర్జున అవార్డు గెలుచుకునేదాకా ఈ సినిమా కబడ్డీ కేంద్రంగా. నిజానికి తెలుగులో చాలా సినిమాలు కబడ్డీ అనే ఒక సినిమాయే ఉంది, మహేష్ బాబుది ఒక సినిమాయే ఉంది కబడ్డీ మీద. అట్ట కాకుండా క్రీడల చుట్టూ పరివ్యాప్తి చెందినటువంటి వివక్షత కేంద్రంగా ఈ సినిమాని తీశాడు బైసన్. బైసన్ని అంటే గాయపడకుండా, వెలివేతల సలపరం పడకుండా, ఆకలి లేదా పేదరికం అనుభవించకుండా లేదా వివక్షత అనుభవించకుండా బైసన్ సినిమా అర్థమయ్యేటువంటి అవకాశం లేదు. తమిళనాడులో ఇటువంటి ఇతివృత్తాలకి మంచి అవకాశాలు ఉన్నాయి. దాన్ని తెలుగులో కూడా మనం సక్సెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్ the same time తమిళనాడులో మారి సెల్వరాజ్, వెట్రిమారన్, పారంజిత్ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీస్తున్నారు. దురదృష్టవశాత్తు అపనమ్మకాల్ని, భ్రమల్ని, అట్లాగే ఒక రకమైనటువంటి మానసిక వ్యాధుల్ని ఎంకరేజ్ చేసేటువంటి సినిమాల్ని థియేటర్లలో సక్సెస్ చేస్తున్నారు. వివేకాన్ని మేల్కొలిపే, విచక్షణ తెలియజెప్పే, శాస్త్రీయతని తెలియజెప్పే, సమానత్వాన్ని కోరేటువంటి సినిమాల్ని డిస్కరేజ్ చేస్తున్నారు. ఇది సొసైటీకి అంత మంచిది కాదు. బైసన్ని చూడడం ద్వారా మనం ఒక రకమైనటువంటి గొప్ప వివేచనతో మనం మెలుగుతామని చెప్పి బైసన్ అనే సినిమాని ఎంకరేజ్ చేయాలని చెప్పి, చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.